నమస్తే అందరికీ. 80 సెంటీమీటర్ల క్లాత్లో మనం elbow hands cutting, back part, front part cutting అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. అయితే ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ అంటే మనము క్లాత్ని కూర వైపు 4 మడతలు వేసుకొని ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అయితే ఆది బ్లౌజ్కి హ్యాండ్స్ ఈ విధంగా ఉల్టా తీసి మనము ఆ హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. కింద పావించు మడిపి కుడతాం కదా, ఇది లైనింగ్ blouse, అందుకని పావించు మార్క్ చేసిన. అదేవిధంగా పైన కుట్టు దగ్గర అదేవిధంగా దానికి పైన పావించు ఎక్స్ట్రా. సేమ్ అదేవిధంగా చంకల భాగంలో కూడా కరెక్ట్ కుట్టున్న వరకు దానిపైకి పావించు ఎక్స్ట్రా. ఈ విధంగా ఎక్స్ట్రా మార్కింగ్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా మార్కింగ్లను కలుపుకుంటూ మనం కరువు అనేది గీసుకోవాలి. ఇలా కరువు గీసుకోవడము ఒకవేళ మీకు ప్రాక్టీస్ లేదు అనుకుంటే కరువు స్కేల్తో గీసుకోండి. ఇంతకుముందు షార్ట్ వీడియోస్లో హ్యాండ్స్ క్లియర్గా ఎలా కట్ చేయాలనేది నేను చూపించిన, అది చూస్తే మీకు హ్యాండ్స్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్ కరువు మార్క్ చేసుకున్న తర్వాత మనం కటింగ్ చేసుకోవాలి. కూర వైపే ఎందుకు తీసుకుంటున్నాము అంటే ఇది 80 సెంటీమీటర్ల క్లాత్. కటింగ్ ఉన్న వైపు తీసుకుంటే మళ్ళీ మనకు ఫ్రంట్ బ్యాక్కి క్లాత్ సరిపోదు, అందుకని కూర వైపు హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చెస్ ఎక్కడి వరకు ఉన్నాయి ప్లస్ మార్జిన్ ఎక్కడి వరకు ఉందనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఈ హ్యాండ్కి వచ్చేసి మనకు సైడ్ జాయింట్స్ అనేటివి పడతాయి, అవి వేసేసుకోవాలి. ఇప్పుడు చేతులు కట్ చేసిన వైపు ఉంది కదా, అటు సైడ్ నుంచి క్లాత్ని ఇంకొక కూర వైపు ఈ విధంగా మడతేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా క్లాత్ని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు సైజు blouse ఉంటుంది కదా, ఆ సైజు బ్లౌజ్ని మొత్తం పూర్తిగా ఉల్టా తిప్పి నీట్గా రెండు భాగాలు మనం మడత పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మడత పెట్టుకొని క్లాత్ పైన బ్లౌజును వేసుకోవాలి. blouse వేసుకున్నప్పుడు ఏంటంటే మనకు నడుము డాట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్ కరెక్ట్గా క్లాత్కి టచ్ అయ్యేటట్టు వేసినామంటే ఈ నడుము భాగంలో క్రాస్గా కనిపిస్తుంది blouse. ఇప్పుడు మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు, దానిపైకి పావించి ఎక్స్ట్రా. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా నేను మార్కింగ్ చేసిన. ఇప్పుడు నెక్ దగ్గర నెక్ ఎక్కడి వరకు ఉందో కరెక్ట్గా బ్లౌజ్ని స్ట్రైట్గా పట్టుకోవాలి మనము. ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు, దానికి లోపలికి పావించి ఎక్స్ట్రా. అదేవిధంగా కుట్టు ఎక్కడి వరకు కనిపిస్తుందో షోల్డర్ దగ్గర అక్కడికి దాని పక్కన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇలా పైన షోల్డర్స్ దగ్గర కూడా కరెక్ట్ blouse ఉన్న కాడికి ఒక లైన్, దానిపైకి పావించి ఎక్స్ట్రా లైన్. ఆర్మ్ హోల్ దగ్గర కూడా కుట్టు ఉన్న కాడికి ఒక మార్క్, దానిపైకి ఎక్స్ట్రా పావించి ఒక మార్క్. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా మార్కింగ్ ఎక్కడైతే చేసుకున్నామో ఆర్మ్ హోల్ దగ్గర అక్కడ నుంచి ఒక లైన్, అదేవిధంగా షోల్డర్స్ దగ్గర ఎక్స్ట్రా మార్కింగ్, ఆ రెండింటిని కలిపి ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర కరెక్ట్ మనము blouse ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసిన కదా, అక్కడ నుంచి నెక్ కూడా బ్లౌజ్కు ఉన్నంతనే మార్క్ చేసిన కదా, అదే లైన్ కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈమె నెక్ డీప్, అదేవిధంగా నెక్ కిందకి పావించు ఎక్స్ట్రా పెట్టమని చెప్పింది అనమాట. నెక్ చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా పెట్టమని చెప్పినందుకు నేను blouse ఎక్కడి వరకు మార్క్ ఉందనేది మార్క్ చేసినానో అదే మార్కింగ్ అనేది కలుపుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర 1.5 ఇంచు ఈ కార్నర్ నుంచి ఈ విధంగా 1.5 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ కర్వ్ అనేది గీసుకోవాలి. ఇది ప్రాక్టీస్ లేని వాళ్ళైతే ఈ కరువు స్కేల్ యూజ్ చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా కరువు స్కేల్ పెట్టేసుకొని ఈ ఆర్మ్ హోల్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ నెక్ దగ్గర నెక్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. నెక్ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే మార్క్ చేసిందే కట్ చేస్తున్నా, ఎందుకు అంటే ఆమె పెంచమన్నది కాబట్టి. సేమ్ ఆ బ్లౌజ్కు ఉన్నంతనే రావాలి అంటే మనం లోపల వైపు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్కి లైన్స్ కలుపుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది ఎక్స్ట్రా పెట్టమన్నది కాబట్టి నేను కరెక్ట్ blouse మార్కింగ్ ఉన్న కాడికే పెట్టి కట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు సైడ్ స్టిచెస్ దగ్గర మనము 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ అనేది ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా అన్ని వైపులా మనము డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు కటింగ్లో ఎలాంటి డౌట్ ఉన్నా నావి ఇంతకుముందు వీడియోస్ అనేటివి ఉన్నాయి బ్లౌజ్ కటింగ్వి, ఒకసారి ఆ వీడియోస్ చెక్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత నేను blouse ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే కటింగ్ అనేది చేసిన కదా, అయితే కుట్టినప్పుడు ఆటోమేటిక్గా పావించు ఎక్స్ట్రా అనేది వచ్చేస్తుంది. ఆమె పావించి ఎక్కువ పెట్టమన్నది కాబట్టి ఉన్న కాడికే కట్ చేసిన నేను. కుడితే ఆటోమేటిక్గా పావించు ఎక్కువ అనేది వచ్చేస్తుంది మనకి నెక్. ఈ విధంగా సైడ్ స్టిచెస్ దగ్గర టక్స్ పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు నడుము డాట్ కోసము మనం పైన షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ చూసుకొని ఆ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా మనము నడుము డాట్కి లైన్ అనేది ఒక 4 ఇంచెస్ వరకు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అది పైన షోల్డర్ దగ్గర నుంచి అయినా చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ నడుము దగ్గర మనము మార్జిన్ లైన్ ఉంది కదా, అది ఫోల్డింగ్ చేసి సగానికి అయినా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. నేను ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మార్క్ చేస్తున్నా.
ఇలా మార్క్ చేసుకొని దానికి అటువైపు ఇటువైపు హాఫ్ హాఫ్ ఇంచు మార్కింగ్తో ఈ డాట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర ఈ విధంగా పావించు క్రాస్గా లైన్ మార్క్ చేసుకొని కట్ చేస్తున్నా. ఇది ఎందుకు అంటే షోల్డర్స్ జారకుండా భుజాలకి పట్టేసినట్టుగా మంచిగా ఉండడం కోసము ఈ విధంగా మనము క్రాస్లో లైన్ మార్క్ చేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ అనేటివి జారవు, కరెక్ట్గా అద్దినట్టుగా ఉండిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు అక్కడ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా డౌన్గా కుట్టేస్తే మనకు భుజాలు అనేటివి జారకుండా నీట్గా ఉండిపోతాయి. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని పెట్టేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలనుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 2 ఇంచులు మడుపుకోవాలి. ఇది straight cutting blouse, cross cutting కాదు. మీకు క్రాస్ కటింగ్ కావాలంటే నా వీడియోస్లో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. ఈ విధంగా సేమ్ బ్యాక్ పార్ట్ని పెట్టేసి ఫ్రంట్ నెక్ ముందే డ్రా చేసుకున్నాం కదా, ఆ ఫ్రంట్ నెక్ని ఈ విధంగా మనము నెక్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. మిగతా అంతా సేమ్ బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లనే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఈ విధంగా కట్ చేయాలి. ఈ ఫ్రంట్ పార్ట్కి నెక్ కింద ఇది మాత్రమే చేంజెస్ ఉంటాయి, చుట్టూ సేమ్ అంతే ఉంటుంది. ఇప్పుడు ఈ కింది భాగంలో మనము ఫ్రంట్ నెక్ వచ్చే సైడు 3 వేళ్ళు పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కింది వైపున 4 వేళ్ళు పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే అన్ని బ్లౌజులకి ఇలానే పెట్టి మార్కింగ్ అనేది చేస్తా. ప్రతి ఒక్కరికి బ్లౌజెస్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇంతవరకు ఎవరి నుంచి ఏ రిమార్కు రాలేదు. ఇలా నెక్ సైడు 3 వేలు, కింది వైపున 4 వేలు పెట్టి మార్కింగ్ చేసుకొని క్రాస్లో కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్రాస్లో కటింగ్ అయిందే మనకు మెయిన్ డాట్ అనమాట ఫ్రంట్ పార్ట్కి. ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి కరెక్ట్గా ఒక 2.5 ఇంచులు ఉండేటట్టుగా లైన్ అనేది డ్రా చేసుకొని అటుపక్క 1 ఇంచు ఇటుపక్క 1 ఇంచు ఈ విధంగా మనము మెయిన్ డాట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైను 2.5 ఇంచులకి, అటుపక్క 1 ఇంచు ఇటుపక్క 1 ఇంచు.
ఇలా 1 ఇంచు 1 ఇంచు ఈ విధంగా మెయిన్ డాట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి మెయిన్ డాట్. దీని పక్కన ఇప్పుడు సైడ్ ఉక్సు కాజా పట్టీ సైడు మనకు ఇంకొక డాట్ అనేది వస్తుంది. దీనికి దానికి 1.5 ఇంచు గ్యాప్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ డాట్ వచ్చేసి హాఫ్ ఇంచు, అంటే లైన్ మార్క్ చేసుకున్న దానికి అటుపక్క ఇటుపక్క కలిపి టోటల్గా హాఫ్ ఇంచ్ వచ్చేటట్టుగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అయితే మనము ఫ్రంట్ పార్ట్కి చంక లోత్ అనేది కట్ చేయాలి. ఇది ఈ విధంగా మిడిల్ పాయింట్ చూసుకొని హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకొని దాన్ని ఈ విధంగా రౌండ్ తిప్పి కటింగ్ అనేది చేయాలి. ఇప్పుడు అక్కడ నుంచి ఈ చంక దగ్గర వచ్చే డాట్ని మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. అంటే ఈ 3 డాట్స్ వచ్చేసి మనకు ఇలా ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ అనేది కనిపిస్తుంది. అలా వచ్చినట్టయితే మనకు కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. అదేవిధంగా ఈ కింది వైపున ఒక పావించు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని అటు కూడా మనము కటింగ్ అనేది చేయాలి. ఇక్కడ నెక్ వైపున వచ్చేసి సైడ్కి ఒక పావించుకంతా మార్కింగ్ చేసి ఈ విధంగా రౌండ్ అనేది తిప్పిన నేను. ఎందుకు అంటే మనము కుట్టినప్పుడు నెక్ అనేది రౌండ్గా కనిపిస్తుంది ఫ్రంట్ పార్ట్. ఓన్లీ సైడ్కి మాత్రమే, కింద కాదు పైన కాదు, సైడ్కి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఇవి కంప్లీట్ అయినాయి కదా. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనకు షేప్ పట్టీలు రావాలి, ఉక్సు కాజా పట్టీలు రావాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కింద మిగిలిన క్లాత్ కదా, దీనికి మనము షేప్ పట్టీల కింద యూజ్ చేయొచ్చు. అంటే ఇది లైనింగ్ blouse కాబట్టి ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని దీనికి అటాచ్ చేసేసి షేప్ పట్టీలు కుట్టేయచ్చు. ఈ క్లాత్ వచ్చేసి చంక డౌన్ దగ్గర వచ్చిన మిగిలిన క్లాత్. ఇందులో మనము నెక్ పట్టీలు అనేటివి ఈ విధంగా క్రాస్లో మార్క్ చేసుకొని తీసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనం ఉక్సు కాజా పట్టీలకు యూజ్ చేయాలన్నమాట. ఇది 80 సెంటీమీటర్ల క్లాత్లో మొత్తం మనము కట్ చేసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనము దాన్ని పెట్టేసుకొని ఈ విధంగా మనం ఒరిజినల్ క్లాత్ని కూడా సేమ్ కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు కటింగ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా నా ఇంతకుముందు వీడియోస్ ఉన్నాయి, అవి ఒక్కసారి చూసి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.